అవధూత చింతన Sri Guru DevaDatta. ఈరోజు మనం gangayapalle సూక్ష్మమూర్తెమ్మ గారి గురించి, ఈ మహాత్మురాలు గారు చేసినటువంటి తపస్సు, వారి యొక్క సాధన, వారి యొక్క శిష్య పరంపర, వాటన్నిటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. kadapa జిల్లా జమ్మలమడుగు తాలూకా కుందనది తీరం పెద్దముడియం గ్రామంలో పుట్టి ప్రొద్దుటూరుకు పన్నెండు మైళ్ళ దూరం పెన్నా నదీ తీరం కల్లూరు గ్రామం. పాతికేండ్లైనా నిండకముందే కర్మబంధాలు తెంపుకొని వల్లూరు మండలం గంగాయపల్లిలో నూరు సంవత్సరాలు తపస్సు చేసి ఎందరినో తనంత వారిని చేసి అక్కడే సమాధి చెంది తరతరాల భక్తులు శిష్యులచే ఈనాటికి కూడా ఆరాధింపబడుతున్నటువంటి సూక్ష్మమూర్తెమ్మ గారు గొప్ప జానపద యోగిని. వీరి యొక్క తల్లిదండ్రులు యనమదల గురువాచారి అచ్చమ్మలు అనే విశ్వబ్రాహ్మణ దంపతులు. ఆ దంపతుల సంతానం నలుగురు కొడుకులు, ముగ్గురు బిడ్డలు. వారిలో కడగొట్టు బిడ్డ మన సూక్ష్మమూర్తెమ్మ గారు. బాల్యంలోనే తల్లిని కోల్పోయిన మూర్తెమ్మను గురువాచారి గారాబంగా సాకారు. బాల్యంలో మూర్తెమ్మ ఉదయమే ఒంటరిగా నదీ తీరానికి పోయి ఇసుక దిబ్బల్లో గుంటలు తవ్వేది, గూళ్ళు కట్టేది, కట్టిన గూళ్ళు చెరిపేది, చెరిపిన గూళ్ళు మరలా కట్టేది. ఈ విధంగా చాలా పొద్దెక్కేదా కూడా ఈ మూర్తెమ్మ గారు ఇసుక తిన్నెల్లో ఆడుకుంటూ ఆ గూళ్ళు కట్టడం, చెరిపేయడం, మళ్ళీ గూళ్ళు కట్టడం, అలా పొద్దుపోయేదాకా ఇసుక తిన్నెల్లో ఆడుకుంటూ ఉండేవారు. ఇలా ఆటలాడుతూ ఉండగా ఒకరోజు వీరికి ఆ ఇసుక దిబ్బల్లో ఒక శివలింగం దొరికింది. ఆ లింగాన్ని ఇంటికి తెచ్చి ఆమె నిత్యం పూజింపంది. ఆమె ప్రవర్తనలో క్రమంగా ఒక వింత మార్పు వచ్చింది. మూర్తెమ్మలో భక్తిభావం బలపడుతుంది అనుకున్నాడు తండ్రి. నాటి ఆచారం ప్రకారం గురువాచారి మూర్తెమ్మకు చిన్నప్పుడే పెళ్లి చేశారు. ఆమె భర్త మంచి భూవసతి ఉన్న ఎల్లయ్య. మూర్తెమ్మ ఈడేరే నాటికి ఆమె ప్రవర్తన విచిత్రంగా మారింది. గురువాచారి మూర్తెమ్మను అత్తవారు కల్లూరు గ్రామంలో దించి వచ్చారు. పుట్టింటిలో ఉన్నప్పుడు కుందూ నదీ తీరాన ఆడుకున్నట్లే అత్తవారిల్లు కల్లూరుకు వచ్చినా కూడా ఆమె పెన్నా తీరంలో ఆడుకుంటూ ఉండేది. నదీ తీరాన వెంకటేశ్వర స్వామి ఆలయ అరుగులపై పడుకునేది. ఆకలైతే ఇంటికి వచ్చేది. ఇంట్లోనైనా ఎక్కడైనా ఇష్టమైన వారిళ్లలో కానీ అన్నం పెట్టించుకొని మరీ తినేది. ఉదయాస్తమయాలు రెండు అంటే ఉదయం సాయంత్రం రెండు కూడా పెన్నా నదిలో గంటల తరబడి మునుగుతూ, తేలుతూ, ఈదుతూ, ఆ గూళ్ళు కట్టుకుంటూ ఆడుకుంటూ ఉండేవారు. వీరు తల విరబోసుకొని ఉండేదన్నమాట. అలా తిరుగుతూ ఉండేవారు. ఆమె వాలకాన్ని బట్టి కొందరు ఆమెను పిచ్చిది అన్నారు. ఇంట్లో గంటల తరబడి పుట్టింటి నుండి వెంట తెచ్చుకున్న శివలింగాన్ని పూజిస్తుంటే భర్తతో పాటు ఇరుగు పొరుగు వారు యోగిని అన్నారు.
కొన్నాళ్ళ తర్వాత ఈ మూర్తెమ్మ గారి యొక్క తండ్రి గారు, ఆ తర్వాత భర్త పరమపదించారు. అప్పుడు ఈమె దిక్కులేనిదైనది. అప్పుడు వీరి యొక్క మేనత్త మామలు ఉండేవాళ్ళు. ఎక్కడ? గంగాయపల్లిలో వాళ్ళు ఉన్నారు. ఈ విషయం వాళ్ళ అమ్మ నాన్న ఇలా లేరు, భర్త కూడా ఇలా లేరు అని చెప్పేసి వాళ్ళ యొక్క అత్త మామ మూర్తెమ్మ గారిని వారి యొక్క గంగాయపాలెం ఊరికి తీసుకొచ్చారు. మూర్తెమ్మ విషయం బాగా తెలిసినందున వాళ్ళు ఆమెను పద్దెనిమిది వందల ఇరవై ఏడవ సంవత్సరం గంగాయపల్లెకు తీసుకొని వెళ్ళారు. అప్పటికి ఆమె వయస్సు ఇరవై ఏళ్ళు ఉండవచ్చు అని అంటున్నారు. అంటే పద్దెనిమిది వందల ఏడవ సంవత్సరం జన్మించి ఉంటారని భావించవచ్చు. గంగాయపల్లెలో ఆమె అంతర్ముఖత్వం, అలౌకిక దృష్టి స్పష్టమైనవి. గంగాయపల్లెకు వచ్చిన నాలుగేండ్లకు మూర్తెమ్మ ఒక బావి తవ్వించిందంట. బావి శిలాఫలకంపై పద్దెనిమిది వందల ముప్పై ఒకటవ సంవత్సరం తవ్వించినట్లు ఉన్నది. ఒక సాయంకాలం మూర్తెమ్మ gangayapalle ఊరి బయటికి ఒక చెంబు పట్టుకొని పోయింది. అక్కడ ఒక నాగుపాము ఆమె వీపు మీదకి పైకి పాకి నెత్తివైపు నుండి కింది వైపుకు దిగిపోయింది. ఆ క్షణాన మూర్తెమ్మ మూర్ఛపోయినది. చీకటి పడినా ఎంతసేపటికి మూర్తెమ్మ ఇంటికి రాకపోయేసరికి ఆ మేనత్త మేనమామలు దీపం పట్టుకొని వచ్చి వెదికి ఆమెను అక్కడి నుండి ఇంటికి తీసుకొని పోయారు. ఆమె ఈ లోకంలోకి అంటే స్మృతి వచ్చిన తర్వాత మూర్తెమ్మ గారు జరిగినదంతా కూడా వివరించి ఆధ్యాత్మిక ధోరణిలో మాట్లాడుతూ ఉన్నారంట. మీరందరూ దేహ సంబంధాలే కానీ ఆత్మ సంబంధాలు కారని తూష్ణీభావం వహించింది. పూర్వజన్మలో చేసిన సాధన కలిసి వచ్చింది. ఆమె దినదినం మౌనంగా ఉంటూ ధ్యానమో తపస్సో చేసేది. గురుపదిష్టం కానిది లాభం లేదని తలచి మూర్తెమ్మ పొరుగురు కొత్త చిన్నాయపల్లిలో ఉండే పిచ్చయ్య శాస్త్రి గారిని ఆశ్రయించింది. ఆయన మంత్రోపదేశం చేసి చిన్ననాడే లభించినటువంటి ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించి నిత్య పూజాధికారులు నెరవేరుస్తూ మంత్రపురశ్చరణ చేయమన్నాడు. మూర్తెమ్మ తన నగలు అమ్మి శివాలయం కట్టించి అందులో తనకు లభించినటువంటి శివలింగాన్ని ప్రతిష్ఠించి నిత్యం కూడా ఆరాధన చేయసాగింది. ఈశనత్రయం లేని మూర్తెమ్మ గారు తన యొక్క సూక్ష్మ దృష్టి మంత్రానుష్ఠానం నుంచి యోగం వైపు సాగిందంట. అప్పటి నుండి ఆమెను సూక్ష్మమూర్తెమ్మ అనేవారు. ఆమె కమలాపురం మండలం అప్పాయిపల్లె వాసులైన సుబ్బయ్య గురువుల వద్ద బ్రహ్మోదే బ్రహ్మోపదేశం పొంది యోగ సాధనం తీవ్ర చేసింది. ఆమె తన కీర్తనల్లో తన సాధన విశేషాలు వివరించింది. ఒక కీర్తనలో తన గురు పరంపరను పోతులూరి వీరబ్రహ్మం, సిద్ధయ్య, వెంకటరామయ్య, సుబ్బయ్యలుగా పేర్కొన్నది. మూర్తెమ్మ ఆశ్రమాన్ని ప్రస్తుతం నిర్వహిస్తున్న కాళహస్తి వెంకట సుబ్బారెడ్డి గారి ఆ యోగి యొక్క తమ సాధన అభ్యాసాలకు ముందు అంటే ఆ గుడిలో ఆశ్రమంలో ఏ కార్యక్రమం జరిగినా కూడా వారి యొక్క గురు పరంపరను చదువుతారంట, స్మరిస్తూ ఉంటారు.
సూక్ష్మమూర్తమ్మ గారికి చాలామంది ప్రత్యేక శిష్యులున్నారు. అందులో ఇమాం సాహిబు మూర్తమ్మ గారు పాడుతూ ఉంటే ఈ ఇమాం సాహిబు గారు ఈ రాసినటువంటి పాడినటువంటి కీర్తనలు అన్నిటినీ కూడా భద్రపరిచిన పుణ్యాత్ముడు అనమాట. మూర్తమ్మకు చదువు రాకుండా రాగతాళయుక్తంగా జానపద భాషలో అనేక ఆధ్యాత్మిక కీర్తనలు, కందార్థాలు, ద్విపదలు, యక్షగానములు రచించింది. యక్షగానాల్లో పాతకాలపు రేఖా చిత్రాలు ఉన్నాయంట. ఈ ఈమె రాసినటువంటి పుస్తకాలు, గ్రంథాలు ఇవన్నీ కూడా ముట్టుకుంటే అత్తిపత్తి చెట్టు వలె ముడుచుకొని పోతాయంట. gangayapalle అమ్మ మఠం నిర్వహించే కాళహస్తి వెంకట సుబ్బారెడ్డి గారు పంపిస్తే ఆయన గారంట చేతితో ముట్టుకోకుండా కండ్లతో ఆ పుస్తకాలను తిరిగేసి జాగ్రత్తగా పంపించారంట. అమ్మ భక్తులు ఈ గ్రంథాలన్నీ మరలా ఎవరైనా ముద్రిస్తే బాగుండును అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మూర్తెమ్మ సాధించినది సంయమ యోగం అంటారు అని వెంకట సుబ్బారెడ్డి గారు అంటున్నారు. ఆమె రచనల్లో సోహం భావన, కుండలిని, హంస సంయోగం అంటే ఇడా పింగళ సుషుమ్న నాడి సంచార విధానం ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారంట. ఛాయా పురుష యోగం మొదలైన మాటలున్నవి. ఆమె సమస్త సమగ్ర యోగ భూమికల్లో విహరించిన మహాత్మురాలని ఆమె శిష్య పరంపర అంటారు. మూర్తెమ్మ గారు ఒక గదిలో కూర్చుండి అలా చాలా రోజులు, వారాలు, నెలలు నిద్రాన్నపానాలు ఏమీ లేకుండా కూడా నిశ్చల సమాధిలో ఉండేవారంట. వీరు అలా సమాధి నుండి లేచిన తర్వాత అమ్మ గోంగూర పచ్చడితో ఇంత రాగి ముద్ద తినేది. ఆమె శివాలయంలో రేయింబవళ్ళు శిష్యులతో సాధన చేయిస్తూ తాను సాధన చేస్తూ ఉండేవారంట. అమ్మ శివాలయంలో ధ్యానంలో ఉన్నప్పుడు ఆమె ధ్యానానికి భంగం కలగకుండా శిష్యులు, gangayapalle ప్రజలు చాలా జాగ్రత్తగా మసులుకునేవారు. రైతులు కూలీలు కూలీలు చేనులకు పొలాల చేనులకు పొలాలకు శివాలయం మీదుగా పోవాల్సి వస్తే ఆ కూలీలు అమ్మ ఆ శివాలయంలో తపస్సు చేసుకుంటున్నారు కదా, సో ఆ వారి యొక్క ఎద్దుల పట్టెడలు చేత్తో పట్టుకొని మువ్వల గంటల చప్పుడు రాకుండా ధ్యానానికి భంగం కలగకుండా వెళ్ళేవాళ్ళంట. నాగండ్లు గుంటకలు నేలపై రాచుకొని శబ్దం రాకుండా ఉండటానికి చేతులతో ఎత్తి పట్టుకుని పోయేవారు. ఎద్దులను అదిలించకుండా నిశ్శబ్దంగా తోలుకుపోయేవారు. అమ్మ ఎడ gangayapalle వాసులు ప్రదర్శించిన భక్తి గౌరవాలు అంత వి ఆ విధంగా ఉన్నాయి అని చెప్తున్నారు. మూర్తమ్మ గారి శిష్య సమూహం క్రమంగా విస్తరించింది. భక్తులు, అభిమానులు ఇచ్చే దాన ధర్మాలతో శివాలయం బాగా విస్తరించినది. దాని పోషణకు, నిర్వహణకు దాతలు మడులు, మాన్యాలు, ధనము సమర్పించేవారు. అమ్మ తమ శిష్యులలో కొందరిని తమంత వారినిగా తీర్చిదిద్దింది.
వీరి యొక్క ఆశ్రమాలు ఇప్పటికీ కూడా గంగాయపల్లెలోనే కాక కమలాపురం వద్ద అప్పాయిపల్లె, kadapa దగ్గర చౌటపల్లె, గొల్లోనిపల్లె, పుత్తి చిన్నాయిపల్లెలో కూడా ఉన్నాయంట. ఈ ఆశ్రమాలన్నింటిలో ఇప్పటికీ ఆధ్యాత్మిక యోగా కార్యక్రమాలు కొనసాగుతున్నవి. అమ్మ దర్శనార్థం ముంబై, ధార్వాడ ప్రాంతాల నుండి సాధు సజ్జనులు వచ్చి తమ సందేహాలను తీర్చుకొని పోయేవారంట. ఏమీ చదువుకోని ఆయమ్మ యోగ సాధనలో పరిపూర్ణ స్థితిని చేరినదై ఉండవలెను. అమ్మను బ్రహ్మంగారి మనవరాలు ఈశ్వరమ్మతో పోలుస్తూ ఉండేవారు. మూర్తెమ్మ గారు ప్రదర్శించిన యోగ శక్తులు, చమత్కారాలు చాలా అరుదన్నమాట. చాలా చాలా ఉన్నాయి. అవన్నీ మనం ఇప్పుడు చెప్పుకోలేం కాబట్టి ఒక చిన్నది ఒకటి రెండు మనం గుర్తు చేసుకుందాం. ఒకసారి అంటే అమ్మగారి సమక్షంలో ఒక హలోపతి డాక్టరు యోగాన్ని, ఆధ్యాత్మిక అనుభవాలను, యోగులు ప్రదర్శించే అద్భుత అద్భుత శక్తులు అన్నింటినీ కూడా ఇవన్నీ నిజం కావు, ఇవన్నీ మోసాలు అని చెప్పి నిందిస్తూ చాలా చులకనగా మాట్లాడారనమాట ఆ హలోపతి డాక్టర్. అప్పుడు మూర్తెమ్మ తనను పరీక్షించమని సమాధిలోకి జారింది. యోగశక్తి ప్రాణాయామాలతో అమ్మ నాడీ చలనం, హృదయ స్పందనం, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు బంధించింది. ఆధునిక విజ్ఞాన శాస్త్రం, మానవ శరీర శాస్త్రం మాత్రం తెలిసిన ఆ డాక్టర్ అమ్మ శరీరం అన్ని విధాలా పరీక్షించి చైతన్యం లేని శవం అన్నాడు. గుండె కొట్టుకోకపోవడం, నాడి ఆడకపోవడం, ఊపిరి కూడా ఆడకపోవడం ఆధునికుల దృష్టిలో శవలక్షణాలే కదా. ఆయనకు అమ్మగారి శరీర స్థితి ఏమిటో అంతుపట్టలేదు. కొంతసేపటికి అమ్మ బాహ్య స్మృతిలోనికి రాగానే ఎప్పటి వల్లే నాడి ఆడింది, గుండె కొట్టుకున్నది, ఊపిరి కూడా ఉంది. యోగమంటే ఏమిటో డాక్టర్కు అప్పుడు తెలిసి వచ్చింది. యోగశక్తి మూర్తీభవించిన మూర్తెమ్మ ముందు డాక్టర్ మోకరిల్లి తర్వాత అమ్మకి శిష్యుడయ్యాడు. ఇంకొక సంఘటన ఏంటంటే, ఓబులవారి పల్లెవాసి గంగప్ప అనే ఒక అతను క్షుద్రదేవత ఉపాసన చేస్తూ కొన్ని శక్తులను సంపాదించాడు. ఈ శక్తులతో ఆయన తన యొక్క చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ఆ ప్రజలనందరినీ కూడా భయపడుతూ డబ్బులు అన్నిటినీ కూడా తీసుకునేవాడు. ఒకనాడు ఈ గంగప్ప ఈ అమ్మ విషయంలో ఈ అమ్మ విషయం ఏంటో తెలుసుకుందాము అని చెప్పి ఒక కుతూహలంతో గంగాయపాలెం వచ్చాడు. ఆ సమయాన అమ్మ తన శిష్యులతో యోగ సాధన చేయిస్తూ ఉంది. గంగప్పని పెద్ద పట్టించుకోలేదు, పలకరించలేదు కూడా. ఎవరో ఒక వ్యక్తి వచ్చాడో అని అనుకొని చూస్తూ కాముగుండిపోయింది. చాలాసేపు ఈ గంగప్ప వేచి చూశాడనమాట. అమ్మ తన పనిలో తానుండి ఆయన వైపు చూడలేదు. మంత్రశక్తుల పేరు పెంపులున్న తనను మూర్తెమ్మ పరాభవించినట్లుగా భావించి గంగప్ప కోపంతో బయటకి నడిచి అక్కడున్న శిష్యులతో, మీ అమ్మగారు ఏమవుతుందో నేనేం చేస్తానో చూడండి అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడనమాట. ఆనాడు రాత్రి గంగప్ప మూర్తెమ్మ గారిపై క్షుద్రదేవతను ప్రయోగించారు. ఆ శక్తి వచ్చి అమ్మ ఎదుట నిలవలేక, ఏమీ చేయలేక భయపడి వెనుదిరిగిపోయింది. గంగప్ప అడిగితే మూర్తెమ్మ శివశక్తి స్వరూపంగా కనబడింది, నేనేమీ చేయలేకపోయానని చెప్పేసి ఆ యొక్క శక్తి క్షుద్రదేవత సమాధానం ఇచ్చిందనమాట. అప్పుడు వెంటనే ఆ గంగప్ప పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ పాదాలపై పడి క్షమాభిక్షను కోరాడు. అతని యొక్క గర్వం అణిగిపోయింది. అమాయకుల భయమందరూ కూడా అమాయకులందరూ భయపడ్డం మానేశారు. తను కూడా అమ్మ యొక్క శిష్యుడైపోయాడు. అమ్మ అమ్మను జానపదులు దేవతగా కొలిచేవారు. వారి పశువులను, వారిని, ఆ ఊరిని ఆ అతివృష్టి అనావృష్టిల నుండి, పశువులకు వచ్చే రోగాల నుండి, మనుషులకు వచ్చే రోగాల నుండి అన్నిటినీ కూడా ఆ అమ్మ ఆ ఊరిని అందరినీ కాపాడుతూ ఉండేది. అనివార్యమైన ఆపదల విషయమై ముందుగానే హెచ్చరించి ధైర్యం చెప్పేది. అమ్మ యోగానుభవం, ఆధ్యాత్మిక శక్తి ఎంత గొప్పవో ఊహించలేము. ఎందరో జిజ్ఞాసువులు, సాధకులు వచ్చి అమ్మ సన్నిధిలో ఉండి సందేహాలు తీర్చుకుని ఆమె ప్రేమాభిమానాలు చొరగొని శిష్యులై తిరిగి వెళ్ళేవారు. ఇట్టి వారితో పాటు అమ్మను దర్శించడానికి, ఆశ్రయించడానికి వచ్చేవారి సంఖ్య దినదినం బాగా పెరిగింది. gangayapalle చిన్న గ్రామం. అక్కడ ఒక చిన్న రైల్వే స్టేషన్ కూడా ఉంది, చిన్నది. ఈ రైల్వే స్టేషన్ ముంబై చెన్నై మార్గంలో కడపకు సమీపాన ఉన్నది. అక్కడ మెయిల్ బండ్లు, ఎక్స్ప్రెస్ బండ్లు నిలవు. అమ్మ వద్దకు వచ్చే జనప్రవాహాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రైల్వే అధికారులు ఏం చేశారంటే, మరి అది చిన్న రైల్వే స్టేషన్లో రైలు ఆగదు కదా, కానీ అక్కడ గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని గంగాయపల్లెలో ప్రతి బండి అక్కడ ఏ ఆగేటట్టు ఏర్పాటు చేశారు. ప్రయాణికుల సౌకర్యార్థం స్టేషన్లో మంచినీటి వసతి కూడా కల్పించారు. అమ్మ తన దేహం చాలించే పది దినాల ముందు ముఖ్యమైన శిష్యులను, భక్తులను పిలిపించుకుంది. వారికి తాము సిద్ధి పొందే సమయం వచ్చి సమయం చెప్పి పారమార్థిక సందేశం, హితవచనాలు బోధించింది. ఆశ్వీజ బహుళ తదియ బుధవారం ముప్పై ఒకటి పది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు కుండలిని యోగంతో కపాలం ఛేదించుకొని పరబ్రహ్మలో కలిసిపోయింది. అమ్మ నిర్మించిన శివాలయం పక్కనే శిష్యులు విధి విధానోక్తంగా అమ్మను సమాధి చేశారు. అమ్మ తనంత వారినిగా దిద్దిన శిష్యుల సమాధులు కూడా ఆ అమ్మ యొక్క సమాధి పక్కనే చుట్టుపక్కలే ఉన్నాయంట. సూక్ష్మమూర్తెమ్మ గారు వేదాతీతురాలై వేదోక్త దీర్ఘాయువై నూట ఇరవై ఏండ్లు వెలిగిన ఆధ్యాత్మిక జ్యోతి. వీరి యొక్క నూట ఇరవై సంవత్సరాలలో వంద సంవత్సరాలు వీరు తపస్సుతోటే గడిపేశారు.
Sri Gurudeva Datta. అవధూతల చరిత్రలు, పురాణాలు, సచ్చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే శ్రీ గురుదేవదత్త ఆడియోస్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ని యాక్టివేట్ చేసుకోగలరు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. జయ గురుదేవ్ దత్త. మీ జీవని.